పోనీ జనం
ఆడికి పోతే బాగా వస్తారు పొద్దున.
ఎందుకు స్టక్ అప్ అయింది కదా? ఫోటోలు
అలాగే 7వ డివిజన్ కార్పొరేటర్ గౌరవనీయులు శ్రీ గంగరాజు గారు వారికి సన్మాన కార్యక్రమం మా మధుసూదన్ రెడ్డి గారి చేతుల మీదుగా, అలాగే కమిటీ మెంబర్స్ అందరి చేతుల మీదుగా జరగబోతుంది. గంగరాజు గారు, thank you sir, thank you very much sir. అలాగే ఇక్కడ కవర్లు పంపించాలి సార్, కవర్లు వెంకటరెడ్డి సార్ కవర్లు పంపించాలండి సార్, కవర్లు సార్.
ఇప్పుడు కదిలింది.
గంగరాజుల స్వామి వారికి, గంగరాజుల గారికి మరొకసారి స్వాగత సుమాంజలి. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ గణనాయకుని ఆశీస్సులు పూర్తిగా లభించాలని, వారు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని కమిటీ మెంబర్స్ ప్రతి ఒక్కరి వైపు నుంచి, అలాగే మా భక్తాదులందరి వైపు నుంచి కోరుకుంటున్నాం sir. Thank you sir, thank you very much sir Gangaraju sir, thank you so much.
Hello,
ప్రసాదాలు ఇచ్చే చోట చాలా మంది అలాగే గుంపుగా నిలబడి ఉన్నారు. కొంచెం త్వరగా ముందు కదలాలి, కొంచెం ముందు కదిలితే వెనక వాళ్ళు ముందుకొస్తారు.
అది పంపించాలి.
దయవుంచి ప్రసాదాల దగ్గర గుంపులందరూ ముందుకు పోవాలి. అలాగే ప్రసాదం పెట్టేవారు కొంచెం త్వరగా పెట్టాలని పెద్దలు కోరుతున్నారు. దయవుంచి కొంచెం స్పీడప్ చేయాలి, కొంచెం ఫాస్ట్ గా ప్రసాదం పంచిపెట్టాల్సిందిగా కోరుతున్నాము.
10 సెకండ్స్ వీడియో కవర్ చేయవా? ఆల్రెడీ రన్ అవుతుంది.
వెనుక చాలా మంది భక్తులు అలాగే నిలబడిపోయారు, అందుకని త్వరగా.
ఆల్రెడీ 2 మినిట్స్ అయింది కదా, 2 మినిట్స్ అయింది ఆల్రెడీ. వీడియో 2 మినిట్స్ అయింది ఆల్రెడీ.
బా.
నాగేశ్వరరావు గారు, వారి కుటుంబ సభ్యులు, వారికి సన్మానం జరుగుతుంది.
3 మినిట్స్ అయింది.
సో వారు వారి కుటుంబ సభ్యులకు శ్రీ గణనాయకుని ఆశీస్సులు పూర్తిగా లభించాలని మా కమిటీ మెంబర్స్ వారి వైపు నుంచి కోరుకుంటూ,
ఇదిగా అమ్మా.
నరసింహకుమార్ గారికి ఇప్పుడు సన్మానం జరుగుతుంది. 10వ డివిజన్ అధ్యక్షులు,
లడ్డు వినాయక.
10వ డివిజన్ నరసింహకుమార్ గారికి, అలాగే వారి సతీమణి గారికి మా కమిటీ మెంబర్స్ మధుసూదన్ రెడ్డి గారు, అలాగే సార్ వాళ్ళందరి చేతుల మీదుగా మరి సన్మానం జరుగుతుంది. వారిద్దరికీ అలాగే వారి కుటుంబ సభ్యులందరికీ శ్రీ గణపతి స్వామివారి ఆశీస్సులు పూర్తిగా లభించి అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో తులతూగాలని మా కమిటీ మెంబర్స్ అందరి వైపు నుంచి, భక్తాదుల వైపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను sir. Thank you sir, thank you very much. Sir, ముఖ్యమైన